Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను మునగాకుతో తీయకూర చేస్తున్నానండి. మునగాకుని ఎన్నో వంటల్లో వాడచ్చునండి, రకరకాలుగా చేయొచ్చు. మునగాకు తీపి కూర ఎలా చేయాలో చూద్దాం. మునగాకుని బాగా ఒలిసి పెట్టుకున్నాము. దాన్ని వాటర్లో వేయాలి. 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. కొంచెము రాళ్ళుప్పు వేసి వాష్ చేసుకోవాలండి, 2-3 టైమ్స్ కూడా. ఎందుకంటే మురికి ఉంటుంది కాబట్టి ఆ మురికంతా బాగా పోతుంది. బాగా కడిగిన తర్వాత దీన్ని కొద్దిగా వాటర్ వేసిందని ఉడకబెట్టుకోవాలండి. ఇది చాలా మంచిది మునగాకు. దీంట్లో కాల్షియం ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, 360 రోగాలు రాకుండా కూడా మనల్ని కాపాడుతుంది అనేసి చెప్తారు. కాబట్టి మునగాకు వారానికి ఒక్కసారి, వీలైతే 2 సార్లు కూడా తింటే చాలా మంచిది. పల్లెల్లో అయితే బాగా దొరికేది, టౌన్లో సిటీల్లో కూడా ఇప్పుడు అమ్ముతారు. ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసిందని ఉడకబెట్టుకోవాలండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ, కానీ హెల్తీ. ప్యాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసి మినప్పప్పు, ఆవాలు అవన్నీ వేసుకోవాలి. ఆకుకూరలు ఏం తిన్నా కూడా మంచిదేనండి. దానిలో అన్ని ఆకుకూరల కన్నా ఈ మునగాకు చాలా మంచిది హెల్త్కి. కాబట్టి ప్రతి ఒక్కరూ తినాలి మునగాకు. ఎర్రగడ్డలో వేస్తున్నాను, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఇది కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. అప్పుడే ఒక స్టవ్ పైన కొంచెం ఉడకబెట్టుకున్నాం కదండి వాటర్ వేసి మనము ఆ మునగాకు దీనిలో వేస్తున్నాం. దీనిలో వేసి మనకి కొంచెం కూర ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. కొద్దిగా దీనిలో ఉంది కూర, ఇంకా కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. కంటికి చాలా మంచిదండి మునగాకు. వెల్లుల్లి కొద్దిగా వేస్తున్నాను.
ఇది వేరుశనగ గింజల పొడి అండి. అది కొంచెం వేస్తే కూర బాగా వస్తుంది. అప్పుడు కొట్టి పెట్టుకున్నాను కూరలకి ఫ్రైలకి టేస్ట్ బాగుంటుంది ఆ పొడి కారపొడి వేసానండి. చూడండి బాగా మంచి కలర్ వచ్చింది. ఆ పొడి వేస్తే ఇంకా టేస్ట్ బాగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఇది.